కేటి ఆర్కే న్యూస్ స్వాగతం ఘనంగా ఇరవై ఐదవ నూతన సంవత్సర ఆశీర్వాద కూడిక క్రైస్తవం మతం కాదు మార్గం ప్రతి ఒక్కరూ క్రీస్తు ప్రేమను పొందాలి రెవరెండ్ కోడి మోజేష్ బాబు కొమ్ము సత్యబాబు ఆధ్వర్యంలో రెండు వందల మంది పేదలకు నూతన వస్త్రాలు పంపిణీ పలువురు ప్రముఖులు సత్కరించిన పెందుత్తి అభిరామ్ రాజానగరం ఎస్సీసీఎల్ నాయకులు కొమ్ము సత్యబాబు ఆధ్వర్యంలో రాజానగరం స్థానిక కొండగుంటూరులోని ఇరవై నూతన సంవత్సర ఆశీర్వాద కూడిక ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ యువ నాయకులు పెందుతి అభిరామ్ చేతుల మీదుగా రెండు వందల మందికి వృద్ధులకు విద్యార్థులకు వితంతులకు నూతన వస్త్రాలు ముఖ్య అతిథి ముఖ్య అతిథుల చేతుల మీదుగా అందజేశారు ఈ కార్యక్రమంలో రాజానగరం ఎస్ఎస్ఎల్ కార్యదర్శి డాక్టర్ కండవిల్లి లక్ష్మి మాజీ జడ్పీటీసీ కొల్లం రత్నం ఎంఆర్పిఎస్ నాయకులు కొత్తపల్లి రఘు జనసేన జిల్లా కార్యదర్శి నీకూరి రవికుమ రవికుమార్ మాదిక కార్పొరేషన్ డైరెక్టర్ వ్యామగిరి వెంకట్రావు టీడీపీ సీనియర్ నాయకులు మల్లవరపు సత్యానందం దొండపాటి లాజార్ పాల్గొని శుభాకాంక్షలు తెలియ తెలిపారు నూతన సంవత్సర వేడుకల్లో రెవరెండ్ కోడి మోజేష్ బాబు పాస్టర్ సీరా స్టెఫెన్ బాబు దేవుని వర్తమానం అందించారు బ్రదర్ చంద్రమౌళిరాజు మాస్టర్ను శాలువా కప్పి పూలమాలలతో గౌరవంగా సత్కరించారు అనంతరం వేడుకకు ఇచ్చేసిన వి ఆరు వందల మందికి విందును ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమంలో ప్రముఖులు మాజీ జన్మభూమి కమిటీ మెంబర్ ఎర్రలగడ్డ రాజబాబు కొండ కొండగుంటూరు గ్రామ సేవకులు విశ్వాసులు మహిళలు పెద్దలు యువతలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు నేను నమ్ముతామండి నా దగ్గర లక్షలు లేవు వేల రూపాయలు లేవు వెయ్యి రూపాయలతో ఈ కార్యక్రమం మొదలెట్టాను వెయ్యి రూపాయలతో నేను పామ్లెట్లు వేసాను పామ్లెట్లో సుమారు యాభై మంది పేర్లు ఉండొచ్చు అందరూ ఇచ్చినారు నలుగురు ఐదుగురు ఇచ్చి ఉండొచ్చు కానీ నాకు సహాయం ఎవరంటే తప్పు పోయిన దేవుడు నేను గుళ్ళ మీద చేసి చెప్తున్నానండి పామ్లెట్లో దైవసేకులు సహాయం చేసిన వారు ఉన్నారు చాలా మటుకు సహాయకు సేవకులు తీసుకుంటారే అనుకుంటారు నా విషయంలోకి వచ్చేటప్పటికీ గుప్పులు విప్పి దుప్పట్లు ఇచ్చిన వారు ఉన్నారు ప్రేరేపించబడి నా ప్రభు ద్వారా ప్రేరేపించబడిన వారు సేవకులు ఇచ్చి ఉన్నారు నేను ఇరవయో సంవత్సరం అమ్మ నా భార్యతో చెప్పాను చాలా ప్రయాసపడుతున్నాం ఇచ్చేవాడమ్మో అడుగుతుంటే నేనేదో అడుగుతున్నానేమో ఒకవేళ నా సొంతానికి అనుకుంటున్నారేమో అని ఒక పక్కన బాధ ఒక పక్కన అడగనమ్మ అన్నాను ఏది ఏమైనా ఈ ఇరవై సంవత్సరం గ్రాండ్గా చెయ్యాలి అని ఇంత ఇంత అందరినీ పిలుచుకుని ఈ మాట చెబుదామని అనుకున్నాను దైవ సేవకు అంటే వచ్చింది ఏంటంటే అంత నేను చూసుకుంటాను నువ్వేమీ ఆపొద్దని ఆయన వాగ్దానం ఇచ్చాడు దేవునిశ్చిత్తమైతే ఒకవేళ నన్ను బ్రతికిస్తే ఇంతకు ఎంతో డబుల్ చేస్తానని ప్రభు మాట ప్రభు పేరు నేను మనవి చేసుకుంటున్నాను నేను అనుకున్న మాటను మరి మీరందరూ వచ్చే సంవత్సరం వస్తానని మీరు మాటిస్తే తప్పకుండా ఈ కార్యక్రమం చేస్తానని నేను నా యొక్క ఆలోచనను విరమించుకుంటున్నాను ప్రేమ నాథమే కుటుంబమా ఈ సమయంలో దైవజనులు మరి భోస్నాయి గారి సెట్ నుంచి వచ్చిన ఆ బిడ్డలు ఎంతమంది ఉంటే అంతమంది వచ్చేయండి జ్ఞానభోషనాయి గారి సెర్చ్లో వచ్చిన ఆ తల్లిలు మరి వారికి ఇక్కడున్న ఉన్న అతిథులు అలాగే సేవకులు కూడా వారి చేతులకి మరి తప్పుట్లు ఇవ్వబడతాయి దయచేసి గమనించండి మరి నన్ను తిట్టుకోవద్దు అక్కడ ఎవరు తెచ్చినా నా ఇంట్లో ఏముండదని మీరు వెళ్ళి చూసుకోవచ్చు ఎవరు ఇచ్చినా అక్కడ తీసుకొచ్చి మీ ఉంచుతున్నాను నాకు ఇదేవో లేదు నాకు అదేవో లేదు నాది బాగోలేదు అని పేర్లు ఎడితే దేవుడు మీకు పేర్లు పెడతాడు దయచేసి గమనించండి మరి రఘు మాయ్య గారు కూడా దయాస్పదకి రావాల్సిందిగా కోరుచున్నాను జిల్లా జనసేన నాయకులు దయచేసి రండి ఒక్కసారి మీ చేతుల మీద కూడా మరి ఈ గ్రామానికి ముఖ్య అతిథులు దయచేసి రఘు గారు కొత్తపల్లి రఘు గారు కూడా దయాసం రావాల్సిందిగా ప్రభు పెట్టుకోవచ్చు నా